అరే మామ, బట్టలు ఉతకడం ఎలా అని చాలామంది మెసేజ్లు, కామెంట్లు చేశారా. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ముందు సరుపు వేయాలి, సరుపుని నీళ్ళల్లో నానబెట్టాలి, ఆ తర్వాత సరుపుని కరగదీయాలి, ఆ తర్వాత సబ్బులు పక్కన పెట్టాలి, బ్రష్ను కూడా అలానే పక్కన పెట్టి ముందే జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే మామ, ఈ ట్యాప్ని తిప్పాలి. అంటే ఫాస్ట్ తిప్పితే నురుగ ఎక్కువైద్ది, అప్పుడు మనం బట్టలు అన్ని పెట్టుకోవటానికి దాంట్లో కుదరదు. అందుకని మనం నీళ్ళని మెల్లగా తిప్పాలి. అందరూ ఊయిరే ఊయిరే అని నవ్వాలి.
తర్వాత ఒక్కొక్కటిగా.
ఒక్కొక్కటిగా నేను పెట్టుకుంటాను, నీ నువ్వు పెట్టుకోసుకో.
ఈ విధముగా దాన్ని
ఏమాక, ఏమాక. ఆ తర్వాత మెల్లగా కొంతమందికి తెలియకుంటే నేర్పించాలి. ఏరాకు చూపిస్తున్నా. ఆ పిల్లోడి కొద్దిగా కండలు ఎక్కువ అని. సర్లే, సర్లే మావా, సరేలే. పెద్ద పెద్ద బాహుబలులు కూడా మట్టు కొట్టుకుపోయారు. అలా అలా చిన్నగా నానపెట్టాలి. ఇలా అన్ని మెల్లగా నానపెట్టి ఒక చిన్న బ్రేక్, చిటికలో వచ్చేద్దామన్నట్టుగా ఒక 10 నిమిషాల తర్వాత మనం మెల్లగా ఈ బకెట్ వైపు చూస్తే తొంగి అన్ని కూల్గా నాని, యాక్చువల్గా మట్టి ఏమంత ఏమి ఉండదులే, చెమట అంటే ఏదో ఒకటి చెమట ఉంటుంది కదా, ఆ చెమటే ఇట్లా ఉండేది, మట్టి ఏమి ఉండదు. ఎందుకంటే మేము ఎడ్యుకేషన్ పీపుల్ కదా. అలా ప్రసన్నవదన. మామా, మామా, లే మామా, cat, cat, cat.